హాయ్ అండి, ఫిష్ ఫ్రై చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. అసలు తినని వాళ్ళు కూడా, ఇష్టం లేని వాళ్ళు కూడా ట్రై చేస్తే తిన తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ మనం ఒక ప్లేట్లో సాల్ట్, కారం, ధనియాల పొడి, గరం మసాలా, బయట ఫిష్ మసాలా దొరుకుతుందండి, అది వేసుకోండి. కబాబ్ మసాలా అది బాగుంటుంది. మళ్ళీ ఒక టూ స్పూన్స్ శనగపిండి, టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్, అది వీడియోలో రికార్డ్ అవ్వలేదు. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఒక ఎయిట్ పీసెస్కి one and half spoon salt పడుతుందండి. మిగతా అన్ని టూ టూ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ అలా కోటింగ్ ఇచ్చాక ప్రతి ఫిష్కి లాస్ట్లో నేను కొంచెం వాటర్ వేసి లైట్గా ఆయిల్ వేసి మళ్ళీ నేను ఒక్కసారి కలుపుకున్నాను. ఇలా ప్రతి ఒక్క ఫిష్కి మసాలా పట్టించండి, టేస్టీగా ఉంటుంది. మళ్ళీ కొత్తిమీర కూడా చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోండి. కొత్తిమీర ఏం మాడిపోకుండా మంచిగా ఫిష్ చాలా మంచిగా కుక్ అవుతుంది. ఫిష్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు. నేను అసలు ఫిష్ తినను. బయట రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు కేఎఫ్సి చికెన్ లాగా ఫ్రై చేస్తారు కదా, ఆ fish, Apollo fish Apollo fish కూడా నాకు కొంచెం స్మెల్గా అనిపిస్తుంది, తినను. ఎప్పుడన్నా ఒకసారి ఇలా తింటాను. చాలా వరకు బయట ఎవరు చేసినా కూడా తినాలనిపించదు నాకు. మళ్ళీ సింగూరు డ్యామ్ వెళ్ళాను వెళ్ళాము ఒకసారి మేము. సింగూరు డ్యామ్లో అసలు ఎంత టేస్టీగా ఉందంటే ఫిష్, చికెన్ పకోడీలానే చిన్న చిన్నగా టూ టూ ఇంచెస్ ఫిష్ ఫిష్ని కట్ చేసి పీసెస్ని మాకు ఫ్రై చేసి ఇచ్చారు. అసలు నేనైతే ఒక పావు కేజీ తినేసాను. నాకు అసలు అలవాటు లేదు ఫిష్, సీ ఫుడ్ మొత్తానికి అలవాటు లేదు. అలా తిన్నాను. సో నేను అలానే ట్రై చేశాను, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, అలా మంచిగా ఆయిల్ ఫ్రై అయ్యాక, మంచిగా వేడయ్యాక, ఇది బోన్లెస్ అంట, చిన్న బోనే ఉంటుంది. సిమ్లో పెట్టుకొని పీసెస్ వేయించుకుంటే మంచిగా వేగుతాయి. అలా వేయించుకొని ఎంజాయ్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో నేను నిమ్మకాయ ఇంకా ఒక ఆనియన్ చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకొని తింటాను. ఏదో బలవంతంగా మింగేస్తాను, ఎందుకంటే హెల్త్ ఇష్యూస్ మనకి, మనం లైఫ్ లైఫ్ స్టైల్ అంతా చేంజ్ అయిపోయింది. ఒకప్పుడున్న క్వాలిటీ ఫుడ్ ఇప్పుడు ఉండట్లేదు. బయట కూడా అసలు ఎంత కల్తీ చేస్తున్నారండి.
అందుకే రిలీజియన్ రిలీజియనే పడట్లేదు. వేరే రిలీజియన్ వాళ్ళు హిందూస్కి పిల్లలు పుట్టకుండా బయట బ్రెడ్లో, కోవా బన్లో ఇంకా ఏదో మందు కలిపి పెడుతున్నారంట. చిన్న పిల్లలకి చాక్లెట్స్ రూపంలో పెడుతున్నారంట. సో అస్సలు బయట ఫుడ్ రిఫర్ చేయకండి, ప్రిఫర్ చేయకండి. మీరే మీరే ఓన్గా కుక్ చేసుకోండి. ఏ ఫుడ్ అయినా కూడా కొంచెం కష్టమైనా హెల్తీగా తింటాం, ఎప్పుడు హెల్తీగా ఉంటాం. ఫుడ్ విషయంలో కొంచెం కేర్ తీసుకుంటే మనం హ్యాపీగా happy life, healthy life lead చేయొచ్చు. తప్పకుండా ఇలా ఫిష్ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. Subscribe my channel, support me, like the video. Thank you.